హలో హాయ్ అండి, అందరూ బాగున్నారు? అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుచున్నాను. నేను కూడా బాగానే ఉన్నానండి దేవుని దయ వల్ల. సీతాఫలం కాయలు కొన్నామండి, చూడండి ఎంత బాగున్నాయో. అలాగే ఇది ఒక దోసకాయ, ఇది భలే తీయగా ఉందండి కాయ. ఇప్పుడు అన్నం తినబుద్ధి కావట్లేదు కాబట్టి ఇలాంటి ఫ్రూట్స్ కొనుక్కొని చక్కగా తింటున్నాను. ఇది సీజన్ కదండి, సీతాఫలాలు బత్తాయి పళ్ళు సీజన్ చాలా బాగున్నాయి. చాలా వాటర్ అయితే ఉన్నాయండి బత్తాయి పళ్ళు. అయితే బత్తాయి రసం తీసుకుని అలాగే చక్కెర వేసుకుని తాగితే చాలా ఆరోగ్యానికి మంచిదండి. సి విటమిన్ ఉంటుంది. అలాగే యాపిల్ ఫ్రూట్స్ తింటున్నాను ప్రస్తుతానికి, ఎందుకంటే ఫుడ్ అనేది తినబుద్ధి కావట్లేదు జ్వరం వలన. అందుకనే రోజు కొన్ని కొన్ని ఐటెంలు తెచ్చుకుని ఫ్రూట్స్ తింటున్నాను. అలాగే నోరైతే చేదుగా ఉంది కాబట్టి ఇలాంటి బత్తాయి రసం తాగుతున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వర్షాకాలంలో ఇటువంటి ఫ్రూట్సే ఉంటాయి ఎక్కువగా. మనకి కాలాన్ని బట్టి ఫ్రూట్స్ తినాలి, అన్నీ తింటేనే అప్పుడు ఆరోగ్యంగా ఉంటాము. ఏ కాలంలో ఏ ఫ్రూట్ వస్తుందో ఫ్రూట్ తింటూ ఉండాలి ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు ఎలక్కాయలని, ఆరెంజ్ కాయలని, ఇలా వగైరా వగైరా బోల్డ్ అన్ని ఫ్రూట్స్ వస్తూ ఉంటాయి. చక్కగా జ్యూస్ తీసుకుని త్రాగండి. అలాగే సీజన్ కాబట్టి సీతాఫలాలు కూడా తినండి. సీతాఫలాలు అయితే భలే టేస్ట్గా ఉన్నాయండి, చెక్క పలక మరి చాలా తీయగా ఉన్నాయండి. నేను రోజుకు ఒక ఇక్కడికి లాగించేసాను. కడుపు ఆశ తీర అయితే సీతాఫలాలు తిన్నాను నేను. అయితే నేను ఇవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. డైలీ డైలీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తినేస్తాను. Okay friends, thank you so much watch my video.